సిద్దిపేట జిల్లా గజ్వేల్లో భాజపాకు ఓటేసి గెలిపించాలని కోరుతూ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి రఘునందన్ రావు రోడ్ షో నిర్వహించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో భాజపాకు ఓటేసి గెలిపించాలని కోరుతూ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి రఘునందన్ రావు రోడ్ షో నిర్వహించారు. ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు 100 కోట్లు ఇయ్యనోడు ఇప్పుడు ఇస్తా అని ప్రజల చెవిలో పువ్వు పెడుతున్నంటూ వెంకట్రామిరెడ్డిని విమర్శించారు. రేవంత్ రెడ్డికి రైతులకు 2 లక్షలు ఇస్తానని చెప్పి ఇయ్యలేదు, కానీ 20 సార్లు ఢిల్లీకి పోయి ఏం చేశాడని అన్నారు. హోలీ పండుగ రోజు చెంగిచెర్లలో హోలీ సంబరాలు జరుపుకుంటున్న వారిపై ఓ మతానికి చెందిన వారు దాడి చేయడం సమంజసమా అని ప్రశ్నించారు. వెంకట్రామిరెడ్డి లాగా తులం బంగారం ఇవ్వలేను, కానీ మీ పిల్లల భవిష్యత్తు కోసం పోరాడుతా అని అన్నారు.
మతస్థుడు కానటువంటి వ్యక్తి అసభ్యం చేస్తుండు, అశుద్ధం చేస్తుండు అని అడ్డం పోతే 15 రోజులు జైల్లో పెట్టిరు మన పిల్లల్ని. పెట్టిరా పెట్టలేదా? అంటే మన గుడికి మనం పోవద్దు, మన బడికి మనం పోవద్దు, మన పండుగ మనం చేసుకోవద్దు. చేసుకోవాలా వద్దా? చేసుకోవాలా వద్దా? అక్క మన పండుగ మనం చేసుకోవాలా వద్దా? వాళ్ళు పండుగ చేస్తే మనం ఏమైనా అన్నామా? వాళ్ళు రోజు 5 సార్లు మైక్ పెడితే వాళ్ళు అంటున్నామా? వాళ్ళు రోజు లొల్లి పెడుతుర్రా లేదా? మరి మనం ఒక్కరోజు హోలీ పండుగ రోజు దాని చేస్తే మనల్ని కొడతారా? ఒక్కసారి ఆలోచించాలి. హిందూ బంధువులందరూ ఇలా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏమంటున్నాం మనం? మా పండుగ మేము చేసుకుంటున్నాం, మీ పండుగ మీరు చేసుకోరు అన్నాం. అంతేనా వద్దా? చేసుకోవాలా వద్దా? చేసుకోవాలా వద్దా? 100కి 80 మంది ఉన్నోళ్ళేమో నోరు మూసుకొని ఉండాలట, 100కి 10 మంది లేని వాళ్ళేమో వాళ్ళ పండుగల్ని ఇష్టం ఉన్నట్టు చేసుకుంటారంట. అక్క మీరు ఒక్కసారి ఆలోచించాలి. మీ పిల్లల భవిష్యత్తు కోసం భారతీయ జనతా పార్టీని నరేంద్ర మోడీ గారిని మూడోసారి గెలిపించారు అక్క. నేను వెంకట్రామరెడ్డి లెక్క ఇంటికి తులం బంగారం ఇవ్వకపోవచ్చు, కానీ చదువుకున్న మీ బిడ్డలకి రేపు ఎవరైనా జైలు వేస్తే మీ దిక్కు నిలబడి కొట్లాడేది ఎవరంటే మీ బిడ్డ రఘునందన్ నిలబడతాడు, కొట్లాడతాడు తప్ప వెంకట్రామరెడ్డి కాడు. ఇక కాంగ్రెస్ ఆయన అయితే మొత్తం రియల్ ఎస్టేట్ పైసలే, సూట్ కేసులు పట్టుకొని వస్తున్నారు. అందుకని దయచేసి ఒక్కసారి ఆలోచించాలి. ఈ పరిస్థితులలో దేశం మొత్తం కూడా నరేంద్ర మోడీ గారికి ఓటేస్తామని చెప్తున్నారు. ఎన్ని సీట్లు గెలుస్తుంది బీజేపీ అంటే 400 సీట్లు గెలుస్తుంది అని చెప్తున్నారు. ఎన్ని గెలుస్తాయక? ఎన్ని సీట్లు? ఎన్ని? మన 400లలో మన మెదక్ ఎంపీ ఉండాలా వద్దా? ఉండాలా వద్దా? ఉండాలా?
వద్దా? ఎంతసేపు సికింద్రాబాద్ ఎంపీ, కరీంనగర్ ఎంపీ దగ్గరకు పోయి ఫోటోలు దిగుదాము? మన ఎంపీ మనోడు ఉంటే మనం గట్టి కొట్లాడి నాలుగు పనులు చేసుకుందామో ఒక్కసారి ఆలోచించాలి. ఎట్లుండాలి మన ఎంపీ? మనకు ఉండాలా వద్దా? వెనకటికి ఒక ఆయన ప్రభాకర్ రెడ్డి అని ఎంపీ ఉండే, ఉండేదా? ఎవడన్నా వచ్చిండా? ఒక్క పని చేసిండా? ఒక్కసారైనా ప్రభాకర్ రెడ్డిని చూసిర్రా? ఆయన ఇంటి పేర్లనే కొత్త అని ఉంది. ఏమున్నది? ఎప్పుడు చూసినా కొత్తనే. రామరెడ్డి సార్ ఇంట్లో 10 సార్లు భోజనం చేస్తాడు. 11వ సారి పోతే ఏదైనా రోడ్డు మీద కనబడ్డాడు అనుకో, నీ పేరేమో ఉండే అంటాడు. పోనీ నీ ఇంట్లో మనువాడ 10 సార్లు నా ఇంట్లో తినిపోయిండు, వీరికి నా పేరే యాదికి లేదని రామిరెడ్డి పటేల్ పోయి ఇంటికో ఏడవాల్సిన పరిస్థితి. రామిరెడ్డి పటేల్నే గుర్తుపెట్టుకోలేరు వాళ్ళు, గజ్వేల్కి ఏం కావాలో గుర్తుపెట్టుకుంటాడా? అందుకని ఒకసారి దయచేసి ఆలోచించండి. ఈ ఎలక్షన్లో కేసీఆర్ కోసమో హరీష్ రావు కోసమో జరుగుతలేవు. జరుగుతున్నాయా? ఈ ఎలక్షన్లో ఈ దేశం కోసం జరుగుతున్నాయి, నరేంద్ర మోడీ గారి కోసం జరుగుతున్నాయి. ఈ దేశం మంచిగుంటే మనందరం మంచిగుంటామని మీరందరూ కూడా దయచేసి అర్థం చేసుకోవాలి, ఆలోచించాలి. రేవంత్ రెడ్డి నవంబర్ లో ప్రెస్ మీట్ పెట్టి ఒక మాట చెప్పిండు, రేపు నేనే గెలుతున్నా రైతన్నలారా, మీరు నవంబర్ లో లోన్ కడితే 1,00,000 రూపాయలే లోన్ మాఫైతుంది, డిసెంబర్ 9 దాకా ఆగుంది, నన్ను చూడురి, నా అందాన్ని చూడురి, డిసెంబర్ 9 నాడు 2 లక్షలు మాఫీ చేస్తా అన్నాడు. ఎన్ని ఎన్ని అయినాయా? 2 లక్షలు కాలే కానీ సార్ 20 సార్లు అయితే ఢిల్లీకి పోతుండొత్తుండు పోతుండొత్తుండు. ఎందుకు? రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ చేస్తాడట. ఎవరిని? ఎవరిని అవుతాడా? రాహుల్ గాంధీ అవుతాడా? అది రాహుల్ గాంధీకే నమ్మిక లేదు. అందుకనే గడ్డాలు మీసాలు వేసి తిరుగుతా ఉన్నాడు. తిరుగుతుండా లేదా? ఆయన మీద ఆయనకే నమ్మిక లేదు. కానీ రేవంత్ రెడ్డి సార్ చెప్తుండంట, నువ్వు రా సార్ నేను ప్రధానమంత్రి చేస్తాను. అవుతాడా? ఒక్కసారి ఏదో ఫోన్ తీయని చంద్రశేఖర్ ఆయన ఇంటికి పంపాలని పోతే ఈ పొట్టాడు జర ఎర్రగా బుర్రగా ఉన్నాడని ఓట్లు ఎత్తిరి. నమ్మి నానబోతే ఈ పొట్టాడు కూడా ఆయనకంటే ఇంకా హుషారోడు ఉన్నాడు. ఆ నెత్తి మీద ఒక్కసారి పెడితే 4 నెలలనే 2 సార్లు పెట్టిపోయింది చెడగోపురం. అందుకని ఒక్కసారి మోడీ గారి పాలన గురించి ఆలోచించురి. గరీబ్ వాళ్ళ కరోనా వస్తే 3 పూటలు బువ్వ తినాలని 3 ఏళ్ల కోలే బియ్యం ఇచ్చుడే కాకుండా వచ్చే 5 ఏళ్లకు కూడా ఒక్కొక్కరికి 5 కిలోల బియ్యం ఇస్తామని చెప్పారు. ఈ రోడ్ల పక్కన కూరగాయలు అమ్ముకునే చిన్న వెండార్లకి ముద్రా లోన్ కింద ఇచ్చేటువంటి లోన్లని 10 లక్షల నుంచి 20 లక్షల రూపాయలకు పెంచినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం.
ప్రతి రైతన్నకి ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కింద ఏడాదికి 6,000 రూపాయలు మోడీ గారి ప్రభుత్వం ఇస్తుంది. ఇంతకు ముందు యూరియా కావాలంటే రైతులు లైన్ల చెప్పులు పెట్టి కొట్టుకునే పరిస్థితి ఉంటుండే, పోలీస్ స్టేషన్లలో ఎరువులు అమ్మే పరిస్థితి ఉంటుండే. కానీ ఇవాళ ఎక్కడికక్కడ రైతులకు కావాల్సినటువంటి యూరియాని ఎప్పుడు కూడా కొట్లాట కాకుండా ఇస్తున్న ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తప్ప ఇంకొక ప్రభుత్వం కాదు. గజ్వేలకి రైలు కావాలని ఒక కల ఉండే, ఉండేనా? అవ రైలు కావాలని కల ఉండేనా లేకుండేనా? ఎవరిచ్చిర్రు? కేసీఆర్ ఇచ్చిండా? ఎవరిచ్చిర్రు? రైలు ఎవరిచ్చిర్రు? ఎవరిచ్చిర్రు? ఆఖరికి సిద్దిపేట ఆయన కూడా రైలు ఇచ్చింది ఎవరంటే నరేంద్ర మోడీ గారు. కానీ మీరు చూసిరు, అన్నదమ్ములు అక్క అందరూ చూసిరు, మోడీ గారు రైలుకి కట్క నిజామాబాద్ ఓపెన్ చేస్తే ఈడ హరీష్ రావు మోడీ ఫోటోని తన్నిండు. అవునా? తిన్న కంచంలో ఏం చేసిండు? తిన్న కంచాన్ని ఎత్తేసిపోయిన దుర్మార్గుడు హరీష్ రావు. చంద్రశేఖర్ రావు 2004లో మంత్రి అయి గజ్వేల్కు రైలు తెస్తా అన్నాడు, సిద్దిపేటకు రైలు తెస్తా అన్నాడు, రాలే రైలు. రైలు ఇచ్చిన ప్రభుత్వం ఎవరు? నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇచ్చింది. 500 ఏళ్ళ ఈ దేశాన్ని ఏలిన రామునికి ఓ గుడి కావాలని అడిగి ఎవరు కట్టిరు? ఎవరు కట్టిరు? అయిందావా రాములవారి గుడి? జనవరిలో మన అందరం పూజలు చేసినామా? ఎల్లుండి శ్రీరామనవమి వస్తుందా? పోదామా గుడికి? రాములవారి లగ్గం చేద్దామా వద్దా? చేయాలా వద్దా? ఇలా మనం ఇంత ధైర్యంగా మన దేశంలో మనం హోలీ పండుగ ఆడుకుంటే కొడుతుర్రు మనల్ని. మనకి పట్నం పక్కన చెంగిచెర్ల అనే ఒక ఊరు ఉంటుంది. ఏమురక్క? మాకు డబుల్ బెడ్రూమ్ లేవు, ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ల కాగితాలు లేవి, రోడ్లు వెడల్పంటివి, పూల కొడితివి, సగం సగం ఇల్లు శ్మశానం లెక్క కనబడుతున్నాయి. మా ఇల్లేవి సారు అని లొల్లి పెడుతుర్రు. రానిచ్చిరా లోపలికి? రానిచ్చిరా? ఓడిపోయినాక బుద్ధి వచ్చిందా? ఇంకా రాలేదు. వచ్చిందా? ఇక ఇప్పుడు ఓడగొడితే వస్తుంది. ఇప్పుడు ఓడగొడితే బరాబర్ భూమి మీదకి వస్తారు వాళ్ళు. ఎవరు నిలబడ్డారు ఇవాళ? వెంకట్రామరెడ్డి నిలబడ్డాడు. ఎవరు వెంకట్రామరెడ్డి? సిద్దిపేటకు 10 ఏళ్ళు కలెక్టర్గా చేసిండు. ఎన్నేళ్ళు చేసిండక? 10 ఏళ్ళు కలెక్టర్గా చేసిండు. సారు మొన్న దుబ్బాకకు వచ్చి మీటింగ్ పెట్టి చెప్తున్నాడు, మా ఇంట్లో 30 బెడ్రూమ్లు ఉన్నాయని చెప్తున్నాడు. ఎన్ని ఉన్నాయక? వాళ్ళ ఇంట్లో 30 ఉంటుంది, 100 ఉంటుంది. మనం ఏమడిగినాం? 2 బెడ్రూమ్లు ఇల్లు అడిగినాం. ఇచ్చిర్రా డబుల్ బెడ్రూమ్లు? గరీబ్ వాళ్ళకి ఇచ్చిర్రా? రోడ్లు కూలగొట్టి ఇల్లు వెడల్పు చేసిన వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయా? మరి సార్ ఇంట్లో 30 బెడ్రూమ్లు ఉన్నాయట కలెక్టర్ ఇంట్లో. మనకెందుకక్క? నీకు 30 ఉంటుంది, 100 ఉంటుంది, మాకు 2 డబుల్ బెడ్రూమ్లు 2 ఇల్లు ఇవ్వమని ఇచ్చినాం. ఇచ్చిర్రా?
వచ్చినాయా దరఖాస్తులు? దరఖాస్తులు వచ్చినాయి కానీ ఇల్లు రాలేదు. ఆయన కలెక్టర్ ఉండి పేద ప్రజలకు సేవ చేయమంటే గిడ ములుగు కాడ, గడ మరుకు కాడ, గరీబోళ్ళకు క్షీరసాగర్ కాడ, దళితులకి గిరిజనులకు అసైన్మెంట్ భూములు ఇస్తే కలెక్టర్ ఉండి ఆ భూములకి పట్టాలు ఇవ్వమంటే మీ భూములు పోతే ఈరు ఈరు అని గుంజుకున్నాడు. 100-150 ఎకరాలు గుంజుకున్నాడు గిడ మరుకు కాడ, గజ్వేల్ కాడ, క్షీరసాగర్ కాడ, నాగిరెడ్డిపల్లి కాడ, ఇట్లా ఏడ జాగ కనబడితే ఆడ జాగలు గుంజుకున్నాడు. రాజపుష్ప అని బంగ్లాలు కడుతున్నాడు. మనల్ని రోడ్డు మీద ఎత్తుండు, ఆయన మాత్రం బంగ్లాలు కట్టుకొని ఊరేగుతున్నాడు. అసలు మెదక్ జిల్లాలో ఎవ్వరు లేరట కేసీఆర్కి. మీ గజ్వేల్లో కూడా ఒక ఆయన పాపం ఆయనకు 2 సార్లు సీట్ ఇచ్చిండు, 2 సార్లు సాగం చేసిండు. ఆయనకు ఎమ్మెల్సీ ఇయ్యలే, ఆయనకు ఎంపీ పదవి ఇయ్యలే. కానీ వందల కోట్లున్నాయని వెంకట్రామరెడ్డికి మన మెదక్ ఎంపీ సీట్ అమ్ముకున్నారు కేసీఆర్. అందుకనే నేను అన్నా, ఓడిపోయినాకనన్నా బుద్ధి వచ్చిందా అంటే వచ్చిందా? వస్తే 100 కోట్లు ఉన్నానికి అమ్ముకుంటారా? గరీబ్ వాళ్ళకి ఇయ్యాలి కదా, గరీబ్ వాళ్ళకి ఇస్తలేరు. పైసలు కట్టలు కట్టలు, సూట్ కేసులు సూట్ కేసులు తీసుకొని వెంకట్రామరెడ్డి సార్ ఊర్లలోకి వస్తున్నాడు. మన సర్పంచులు ఆగం చేస్తున్నారు, నీకు 10 లక్షలు ఇస్తా, 20 ఇస్తా, 50 ఇస్తా అని. అన్న సర్పంచ్ బరాబర్ తీసుకో, 50 ఇస్తే కూడా తీసుకో. ఎందుకంటే 5 ఏళ్ల కోలే టిఆర్ఎస్ పార్టీ నువ్వు చేసిన పనులకి బిల్లులు ఇయ్యలే, నిన్ను నరక యాతన పెట్టిరు, భార్య మీద పుస్తలు అమ్ముకునే పరిస్థితి తెచ్చిర్రు సర్పంచులు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.